శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మనం నిన్నటి రోజుని ఉత్తర పీఠిక విష్ణు సహస్రనామాన్ని పూర్తి చేసుకుని అర్థాన్ని చక్కగా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఉత్తర పీఠికలో నిన్న 16 శ్లోకాల దాకా చెప్పాను. ఇప్పుడు మిగిలిన శ్లోకాలు చెప్పి పూర్తి చేస్తాను. కాబట్టి మొదలు పెడుతున్నాను, వినండి. సర్వాగమానామాచార ప్రథమం పరికల్పితః ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. మనకి సర్వాగమానాం ఆచార ప్రథమం పరికల్పితః ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభు అచ్యుతః అని చెప్పారు ఇక్కడ. అంటే మనకి ఆచార వ్యవహారాలన్నీ కూడా మొట్టమొదటగా కల్పించి ఇచ్చినవాడు ఆ ధర్మాన్ని అది కూడా మనకి ఇలా నడవాలని చెప్పి అంత ఆచార అంటే ఆచార్యుడు ప్రభువు ఆయనే. ఎవరు? అచ్యుత. ఇక్కడ అదే మాట ఇందులో చెప్పారనమాట. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభు, ఆయన ధర్మానికే ప్రభువు. ఆయన పేరే మనం ఒకసారి వాసుదేవుడు అంటున్నాం, ఓసారి అచ్యుత అని చెప్పుకున్నాం ఇక్కడంతే. అర్థమవుతుందా? ఆగమాలంటే వేదాలు. సర్వాగమానాం ఆచార ప్రథమం పరికల్పిత ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభు అచ్యుత. తర్వాత ఋషయ పితరో దేవాః మహాభూతాని ధాతవః జంగమాజంగమం చేదం జగన్నారాయణోద్భవం. ఇక్కడ కూడా మనకి అన్నీ ముందు ఎవరు చెప్పారు? ఋషులు చెప్పారు మనకి. ఆ ఋషుల చేత ఇవంతా మనకి చెప్పబడుతోంది. వాళ్ళు మనకి ఇచ్చిన వాళ్ళు. మనకి తండ్రి ఎవరు? పితరో దేవాహ. ఆ ఋషులు ఇవన్నీ మనకు తెలియజేశారు. దేవతలు, ఆ పితృదేవతలు అంటారు. అందుకనే పితరో దేవాహ, ఆ దేవులే మనకి తండ్రి. ఇక్కడ పితరు అంటే మహాభూతాని ధాతవః అంటే ఈ భూతాలన్నింటినీ సృష్టించిన వాడు ఆయనే. ఏమిటి ఈ భూతాలన్నీ? జంగమ అజంగమ అంటే చర అచర, తిరిగేవి తిరగనివి అని చెప్పుకుంటున్నాం కదా. అలాగే ఇక్కడ జంగమ అజంగమ, అజంగమం, జంగమ అజంగమం, అలాంటి చ ఇదం, ఇదంతా కూడా ఏదైతే ఉందో ఈ జగత్తంతా కూడా ఆ జగత్తుకి జగన్నారాయణోద్భవం, ఆ నారాయణ నుంచే ఈ జగత్తంతా ఉద్భవం పుట్టింది అని చెప్పుకుంటున్నాం అనమాట. అది తెలిసిన ఇప్పటిదాకా మనం విష్ణు సహస్రంలో చెప్పుకున్నంత అదే కదా.
ఋషయ పితరో దేవాః మహాభూతాని ధాతవః జంగమాజ్జంగమం చ ఇదం చేదం అనమాట. జగన్నారాయణోద్భవం, నారాయణ నుంచి ఉద్భవించింది జగత్తంతా అని చెప్పుకుంటున్నాం. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాది కర్మ చ వేదా శాస్త్రాణి విజ్ఞానం ఏతత్సర్వం జనార్దనాత్. మనకి యోగో జ్ఞానం, యోగం, అలాగే సాంఖ్యం, విద్య, శిల్పాది కర్మలు ఇవన్నీ కూడా వేదశాస్త్రాలు, ఈ విజ్ఞానం అంతా కూడా ఏతత్ సర్వం ఇదంతా కూడా జనార్దనాత్, జనార్దన్ నుంచే ఈ జగత్తును సృష్టించిన వాడు ఇవన్నీ కూడా మనకి ఇచ్చాడనమాట. ఇటువంటి విద్యలన్నీ కూడా మనకు తెలుసుకునేలా ఆ జ్ఞానాన్ని ప్రసాదించాడని చెప్పడమే ఈ శ్లోకంలో అర్థం అదనమాట. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాది కర్మ చ వేదాశాస్త్రాణి విజ్ఞానం ఏతత్ సర్వం జనార్దనాత్. ఇవంతా కూడా ఆ జనార్దన్ నుంచే మనకు లభించాయి అని చెప్పడం. ఏకో విష్ణు మహద్భూతం పృథగ్భూతాన్యనేకశః త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ భుంగే విశ్వభుగవ్యయః. ఎవరైతే ఆయన ఉన్నాడో మనకి ఆ పరమాత్మని చెప్పుకుంటున్నామో, ఆ మొదట ఆదిశక్తిగా మనం చెప్పుకుంటున్నామో, ఆయన నారాయణుడని పేరు పెట్టి చెప్పుకుంటున్నాము, లేదా ఆది బ్రహ్మని చెప్పుకుంటున్నాము, ఆయన ఏకో విష్ణు అంటే విష్ణు శబ్దానికి అంతా వ్యాపించి ఉన్నవాడెవడో అతడు ఉన్నవాడు ఒకటే, ఒకటే శక్తి అని చెప్పడమే ఏకో విష్ణు మహద్భూతం. ఆయనే ఉన్నవాడు గొప్ప, ఆయనే మహద్భూత స్వరూపుడుగా ఉన్నాడు. ఏకో విష్ణు మహద్భూతం. పృథగ్భూత భూతాన్ అనేకశః అంటే అనేక చోట్ల అనేక రకాలుగా అనేక రీతుల్లో అనేక విధాలుగా చెప్పబడుతున్నవాడు ఆయనే. ఎవరైతే ఏకో విష్ణువు ఆయనే పృథక్ అంటే చెప్పబడుతున్నాడు. ఈ భూమంతా ఈ విశ్వం అంతా కూడా ఆయన వ్యాపించి ఉన్నాడు కనుక చెప్పబడుతున్నాడు. ఆయన ఉన్నవాడు మాత్రం అనేకశః అనేక రకాలుగా చెప్పబడుతున్నాడు, కానీ పృథక్భూత ఉన్నవాడు ఒకటే, ఏకో విష్ణువు అనమాట. ఆయనే మహద్భూతం. ఆయన ఒకచోట కాదు, త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ, ఆయన ఒకే ఆత్మ మూడు లోకాలు కూడా వ్యాపించి ఉందని చెప్పడమే త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ. భుంగే విశ్వ భుగ్ అవ్యయ వ్యయ అంటే ఎవరైతే మనకి ఆ పురుషుడుగా ఉన్నాడో, అవ్యయంగా ఉన్నాడో, వ్యయ పురుషుడిగా మనకి కనబట్టలేదో, ఆయన అంతా తానే నిండి ఉన్నాడో, ఆయన ఎక్కడున్నాడు? ఈ లోకాల్లో ఉంటూ ఆత్మల్లో ఉంటూ కూడా ఆయన అనుభవిస్తున్నాడు, కానీ మన కంటికి కనబడ్డు. కానీ త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ, మూడు లోకాల్లో కూడా వ్యాపించి ఉన్నాడు ఆయన ఆత్మస్వరూపుడుగా, ఒకే ఆత్మస్వరూపుడుగా అని చెప్పడమే త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ భుంగే విశ్వ భుగవ్యయ అని చెప్పారనమాట.
భుగ్ అవ్యయ అంటే అవ్యయ స్వరూపుడైన అని చెప్పడం కూడా ఒక అర్థం ఉంది ఇందులోను. తర్వాత ఇమం స్తవం భగవతో విష్ణోర్వ్యాసేన కీర్తితం పఠేత్ ఇచ్చేత్ పురుష శ్రేయ ప్రాప్తం సుఖాని చ. ఇమం స్తవం అంటే ఇప్పటిదాకా ఏదైతే మనం చెప్పామో 108 అవి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఇమం స్తవం అంటున్నారు అనమాట. అది ఈ స్తోత్రం భగవతో విష్ణో అంటే భగవంతుడైనటువంటి విష్ణువు యొక్క విష్ణో అవన్నమాట. ఆ స్తవం అంటే ఆ స్తోత్రాలు, అదే సహస్రనామ స్తోత్రం అనమాట. దాన్ని వ్యాసేన కీర్తితం, ఆయన వ్యాసుని చేత కీర్తింపబడ్డాడు ఇలాగని అని చెప్తున్నాడు. తర్వాత కానీ మనం చెప్పినప్పుడు ఎవరు చెప్పారని చెప్పుకుంటున్నాం, మనకి మొట్టమొదటి భీష్ముడి సంగతి మర్చిపోకూడదు. ఆయన ద్వారా మనకు వచ్చినా కూడా అది మొట్టమొదటి ఇచ్చినవాడు మనకు వ్యాసుడు కనుకే మొట్టమొదటి కూడా ఆయన వ్యాసుడి గురించి చెప్పుకుంటున్నాం. వ్యాసుడికి విష్ణువుకి తేడా లేదని చెప్పుకుంటున్నాం కూడా మనం రోజును. కాబట్టి అది వ్యాసేన కీర్తితం. ఇమం స్తవం భగవతో విష్ణోర్వ్యాసేన కీర్తితం, ఆ వ్యాసస్వరూపుడైన విష్ణుడి చేత ఇది కీర్తింపబడింది. పఠేత్ ఇచ్చేత్ పురుష, ఇది ఎవరైతే పఠేత్ అంటే చదువుకోవడం, ఇచ్చేత్ అంటే కోరికతో ఇష్టంతో ఎవరైతే చదువుకుంటున్నాడో వాళ్ళు, పురుష అంటే ఆడమగ ఎవరైనా ఇవ్వచ్చు అనుకోండి, తప్పేం లేదు. శ్రేయ ప్రాప్తం సుఖాని చ, వాళ్ళు తప్పకుండా శ్రేయస్సును పొందుతారు. ప్రాప్తం అంటే పొందడం, సుఖాని చ సుఖాలన్నింటినీ కూడా పొందుతారు అని చెప్పడం అనమాట. ఇమం స్తవం భగవతో విష్ణో వ్యాసేన కీర్తితం పఠేద్య ఇచ్చేత్ పురుష శ్రేయ ప్రాప్తం సుఖాని చ. విశ్వేశ్వరమజం దేవం జగత ప్రభుమవ్యయం భజంతి ఏ పుష్కరాక్షం నతే యాంతి పరాభవం. కాబట్టి విశ్వేశ్వరమజం దేవం జగత ప్రభుమవ్యయం భజంతి ఏ పుష్కరాక్షం నతే యాంతి పరాభవం, నతే యాంతి పరాభవం ఓం నమ ఇతి అని మరొకసారి ఆ మాట అనుకుని, అప్పుడు విశ్వేశ్వరుడైన అంటే పుట్టుక లేనివాడు అజం అంటే మొట్టమొదటి ఎలా పుట్టాడో వాళ్ళ అమ్మా నాన్న ఎవరో మనకు తెలియదు కదా, అందుకని అజం, ఆయన అజ అనమాట. అజం అంటే పుట్టుకే లేనివాడు, ముందు అంతా ఎప్పుడూ ఉన్నవాడు. దేవం దేవదేవుడు అయినను, జగత అంటే జగత్తుగా ఉన్నాడు, మనకి జగత్తంతా నిండి ఉన్నాడు. ప్రభు అవ్యయం, ఎప్పుడు ఆయనకి వ్యయం అనేదే లేదు, నశింపు అనేది లేదు ఆయనకి. కాబట్టి ఎవరైతే ఆయన ఎవరైతే భజంతి ఏ పుష్కరాక్షం నా తేయాంతి పరాభవం, వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి సుఖాలే కానీ వాళ్ళకి ఎప్పుడు కష్టాలు అనేవే రావు. వాళ్ళు ఎప్పుడు పరాభవం అంటే వాళ్ళు ఏ కష్టాలని పొందరు, సుఖంగా ఉంటారు. కాబట్టి నా తేయాంతి పరాభవం ఓం నమ ఇది, అందుకని ఆ పరమాత్మకు నమస్కారం అని చెప్పుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత కొన్ని శ్లోకాలు ఇక్కడ అర్జున ఉవాచ, భగవాను ఉవాచ, వ్యాస ఉవాచ, అలాగే ఒక్కొక్కళ్ళు పార్వతి ఉవాచ, అలా ఈశ్వర ఇవన్నీ కూడా ఒక్కొక్క శ్లోకం ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా చూసుకోండి. అర్జున ఉవాచ, అర్జునుడు ఏమని చెప్తున్నట్ట? పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ భక్తానాం అనురక్తానాం త్రాత భవ జనార్దన. అంటే పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ భక్తానాం అనురక్తానాం త్రాత భవ జనార్దన. అంటే ఈ జనులను అర్థించేవాడు జనార్దనుడు అవుతాడు, త్రాత అంటే రక్షించేవాడు అవుతాడు. భక్తానాం అనురక్తానాం భక్తులందరికీ అనురక్తితోటి ఆయన మీద ఇష్టంతో ప్రేమతోటి భక్తితోటి ఆయన కొలుచుకుంటూ ఉంటారు కనుక అలాగా అర్జునుడు ఆయన్ని స్తుతించాట. పద్మపత్ర విశాలాక్ష, పద్మరేకుల వంటి విశాలమైన కన్నులు కలగవాడా, పద్మనాభ అంటే నాభియందు పద్మము కలగనవాడా, సురోత్తమ సురులంటే దేవతల్లో ఉత్తమ ఉత్తముడా, భక్తానాం అనురక్తానాం త్రాతాభవ జనార్దన. ఆ భక్తులని వాళ్ళ భక్తితో శ్రద్ధతో నిన్ను స్తుతించిన ధ్యానించిన పూజించిన వాళ్ళని త్రాత అంటే రక్షించేవాడా జనార్దన అని ఈ శ్లోకంలో అర్జునుడు కీర్తించాడనమాట. తర్వాత శ్రీ భగవాను వాచ, భగవానుడు ఏమని చెప్తున్నాడు ఆ భగవంతుడే చెప్పాడు చూడండి. యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ సోహం ఏకేన శ్లోకేన సుత ఏవ న సంశయః సుత ఏవ న సంశయ ఓం నమ ఇతి. సుఖ ఏవ న సంశయ ఓం నమ ఇతి, స్తుత ఏవ న సంశయ ఓం నమ ఇతి. యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ సో అహం ఏకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః స్తుత ఏవ న సంశయ ఓం నమ ఇతి. వ్యాస ఉవాచ. అంటే ఇప్పుడు భగవంతుడు ఏమన్నాడు? ఎవరైతే యో మాం నామ సహస్రేణ ఎవరైతే నన్ను సహస్రేణ స్తోతుం ఇచ్చతి పాండవ, అలాగ సహస్రనామాల చేత స్తుతిస్తారో ఓ పాండవ వాళ్ళని సో అహం ఏకేన శ్లోకేన స్తుత ఏవ, కనీసం పోని సహస్రనామాలు అంతా స్తుతించలేకపోతే ఒక్క శ్లోకం చేన్న వాళ్ళు నన్ను స్తుతిస్తే వాళ్ళు చక్కగా సుఖాలను పొందుతారయ్యా, ఇందులో ఏమీ సంశయం లేదు. స్తుత ఏవ న సంశయ, వాళ్ళు ఇందులో సంశయించవలసిన విషయం లేకుండా వాళ్ళు సుఖాలను పొందుతారు. వాళ్ళు చక్కగా నన్ను శరణు వేడినట్టు స్తుతించిన పూజించినా ఏదైనా మనం అర్థం చేసుకోవచ్చు. భగవంతుడే చెప్పాడు అదనమాట. యో మాం నామ సహస్రేణ స్తుతుమిచ్చతి పాండవ సోహం ఏకేన శ్లోకేన తుత ఏవ న సంశయ తుత ఏవ న సంశయ ఓం నమ ఇతి. అలా చదువుకోవాలి. తర్వాత వ్యాస ఉవాచ, వ్యాస మహర్షి ఏమని చెప్తున్నాడో చూద్దాం. వ్యాస వాసనాత్ వాసుదేవస్య వాసితం తే జగత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. వ్యాస ఉవాచ అంటే వ్యాసుడు పలుకుతున్నట్ట. వాసనాత్ వాసుదేవస్య అంటే ఆ వాసుదేవుడి యొక్క వాసన అంటే ఇష్టం కలగడం ఇక్కడ ఆయన మీద. వాసితంతే జగత్రయం ఆయన ఎక్కడున్నాడు? జగత్రయంలో మూడు చోట్ల వ్యాపించి ఉన్నాడు ముల్లోకాల్లో చెప్పుకున్నాం కదా. జగత్రయం ముల్లోకాల్లోనూ ఉన్నటువంటి సర్వభూత నివాసో అసి అనమాట. సర్వభూతముల యందు ఆయన ఆత్మస్వరూపంగా ప్రతి ఒక్కరిలోనూ నివసిస్తున్నాడని చెప్పడమే సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. అలాంటి వాసుదేవుడికి నమస్కారము. శ్రీ వాసుదేవ నమోస్తుతే ఓం నమ ఇతి అని ఆ వ్యాస మహర్షి చెప్పాడని చెప్పి దీనికి అర్థం. తర్వాత పార్వతివాచ, పార్వతీదేవి పలుకుతుందట. పార్వతీదేవి ఏమని పలుకుతుందో చూద్దాం. కేనోపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితై నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. పార్వతీదేవి అంటారు కేనోపాయేన లఘున, ఏదైనా సరే ఏ ఉపాయం చేతైనా సరే ఎలాగో అలాగా లఘున జాగ్రత్తగా కొంచెం కొద్దిగా విష్ణోర్నామ సహస్రకం, ఆ విష్ణునామ సహస్రాన్ని పఠ్యతే అంటే చదువుతూ ఉంటే, పండిత అంటే చక్కగా నేర్చుకున్న వాళ్ళు, పండితులైన వాళ్ళు చదువుతూ ఉంటే నిత్యం వినడానికి, అదే నిత్యం శ్రోతుం ఇచ్చామి అహం అంటే నిత్యం అంటే ప్రతిరోజు, శ్రోతం అంటే వినడం, ఇచ్ఛ అంటే కోరిక, అహం నాకు అని చెప్పి ప్రభో అంటే ఆ పరమేశ్వరుడితోటి ఆ పార్వతీదేవి చెప్పిందని అర్థం అనమాట. ఇక్కడ పార్వత్యవాచ కేనోపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితై నిత్యం త్రోతుమిచ్చామ్యహం ప్రభో అని చెప్పిందనమాట. అప్పుడు ఈశ్వరుడు వాచట అంటే ఈశ్వరుడు పలుకుతున్నట్ట. ఈశ్వరుడు ఏమన్నాడో ఇప్పుడు మనం విందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరానన ఓం నమ ఇతి. దీనికి అన్నీ చాలా లెక్కలున్నాయి. ఆ ఈశ్వరుడు ఇలా పలుకుతున్నట్ట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. ఇలా కనుక ఒక్కసారి పలికితేటండి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. దీనికి ఒక్కొక్కసారి పలికినందుకు కొన్ని కొన్ని లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కల ప్రకారం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే ఇలాగ ఒక్కసారి ఈ మంత్రాలను ఇలాగ మనం ఈ లైన్ అంతా మనం జాగ్రత్తగా పలికితేట సహస్రనామ తత్తుల్యం, 1000 సార్లు పలికిన దానితో సమానం అవుతుంది. అలాగైనా అందుకు రామనామ వరానని, అది ఒక వరంగా ఆ రామనామాన్ని స్మరించుకుంటే మనం చాలు, విష్ణు సహస్రం చదివినంత ఫలితం వస్తుందని చెప్పి ఆ ఈశ్వరుడు పలికాడని శ్లోకానికి అర్థం అనమాట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ 1000 నామాలకు సమానమైన ఆ రామనామాన్ని ఒక్కసారి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అంతవరకు మనం అనుకుంటే 1000 సార్లు చదివిన ఫలితం వస్తుందని ఈశ్వరుడే చెప్పాడని ఈ శ్లోకంలో చెప్తున్నారనమాట. తర్వాత బ్రహ్మ ఉవాచ, బ్రహ్మగారు ఏం చెప్పారో ఈ శ్లోకంలో చెప్తున్నాం, విందాం. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. నమోస్త్వనంతాయ, ఆయన అంతము లేనివాడు, అనంత స్వరూపుడు కాబట్టి అలాంటి ఆ అనంత స్వరూపుడికి నమస్కారం అని చెప్పడమే నమోస్త్వనంతాయ. ఆయనకి సహస్రమూర్తయే, వేల కొద్ది మూర్తులు ఆయనకి, అంటే వేల కొద్ది తలలు ఉన్నాయి, అలాగే ఎన్నో రూపాలని చెప్పడమే ఇక్కడ సహస్రమూర్తయే. సహస్రపాదాక్షి అంటే లెక్కలేనన్ని పాదాలు, శిరోరుబాహవే అంటే శిరస్సులు, బాహవే అంటే చేతులు, అలాగే సహస్రనామ్నే, అలాగే ఆయనకే సహస్రమూర్తులను ముందు చెప్పారు, ఇక్కడ సహస్రనామాలని తర్వాత చెప్తున్నారు. అలాంటి వాడు ఎవరు? పురుషాయ, పురుషుడు ఎవరు? శ్రీమన్నారాయణమూర్తి, ఆది పురుషుడు. ఆయనే ఇప్పటిదాకా మనం చెప్పుకుంటున్నాం. ఆయన విష్ణువు, ఏ నామంతో అయినా మీరు చెప్పుకోండి, కానీ ఆయన ఆది పురుషుడు. ఆయన చెప్పడం ఇక్కడ ఆయనకి నమోహ అనంతాయ, నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరు బాహవే. శిరోరు అంటే శిరస్సులు, బాహవే అంటే చేతులు. కాబట్టి సహస్రనామ్నే, సహస్రం అంటే వేల కొద్ది నామాలు, పురుషాయ శాశ్వతే, ఆయన ఆ పురుషుడు శాశ్వతుడు, ఆయనకి నశింపు లేదు, అవ్యయుడు ఆయన అని చెప్పి మనం అన్నింటిలోనూ చెప్పుకుంటూ వస్తున్నాం, అన్ని నామాల్లో వచ్చింది ఇది. అలాంటి పురుషుడు శాశ్వత స్వరూపుడైన వాడు సహస్ర కోటి యుగధారిణే అనమాట. అంటే లెక్కలేనన్ని వేల కోట్లు యుగాల్ని ధరించి ఉన్నాడు. ఇప్పటికి ఆయన చూసి ఉన్నాడు, ఆయనంతా మనకి లెక్కలేదు దానికి, అందుకనే సహస్రకోటి అన్నారు ఇక్కడ. కాబట్టి సహస్రకోటి యుగాల్ని ధరించి ఉన్న తండ్రి నమస్తే, నమస్కారము అంటే నమః. సహస్రకోటి యుగధారిణే నమః. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. శ్రీ సహస్రకోటి యుగధారిణ ఓం నమ ఇతి. ఇలాగా ఆ బ్రహ్మగారు చెప్పిన తర్వాత ఇక్కడ సంజయ ఉవాచ, ఇది భగవద్గీతలో ఆఖరి శ్లోకం. ఇది యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. అంతా అయిపోయిన తర్వాత ఆ సంజయుడు అంటాడు, ఎక్కడైతే యోగీశ్వరుడైన కృష్ణుడు ఎత్ర పార్థో అంటే ఎక్కడ ధనస్సు ధనుర్ధర ధనస్సు ధరించినటువంటి ఆ పార్థో అంటే అర్జునుడు ఉంటారో తత్ర శ్రీ అక్కడ సంపద విజయము భూతి నీతి అన్నీ కూడా ఉంటాయన్నదే మతిర్మమ నా యొక్క ఉద్దేశం. వాళ్ళిద్దరు ఎక్కడుంటే అక్కడ అన్నీ ఉంటాయి, దేనికి లోటు ఉండదు. సంపద ఉంటుంది, విజయం ఉంటుంది, భూతి ఉంటుంది, నీతి ఉంటుంది, అన్నీ ఉంటాయని నా ఉద్దేశం అని ఇది సంజయుడు పలికిన మాట. ఇది భగవద్గీతలో ఆఖరి శ్లోకాన్ని ఇక్కడ చెప్పారనమాట. మరొకసారి శ్లోకం చూస్తుంది. సంజయ ఉవాచ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతి మతిర్మమ. తర్వాత భగవాను వాచ, భగవంతుడు పలుకుతున్నట్ట ఏమని చెప్పాడో చూద్దాం. ఇది కూడా భగవద్గీతలో శ్లోకం. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎంత బాగా చెప్పారండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నోట్లో ఆడుతూ ఉండే శ్లోకం ఇది. అనన్యా చింతయంతో అంటే వేరే అన్యమైన చింతలు లేకుండా, యోహ్ మాం అంటే ఎవరైతే నన్ను, ఏ జనా ఏ జనులైనా సరే, ఇక్కడ ఏ జనా అంటే ఏ జనులు, పర్యుపాసతే తలుచుకుంటూ ఉంటారో, శరణు వేడతారో, పూజిస్తారో, అన్నీ ఉపాసనలోకి లెక్కే. పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం వాళ్ళకి నిత్యం ఏమేమి కావాలో ఏమేం చేయాలో అంటే ఇంకేమిటి అది వెంటనే చెప్పాడు, యోగక్షేమం వహామ్యహం. వాళ్ళ కష్ట నష్టాలన్నీ ఏమీ రాకుండా వాళ్ళ యోగక్షేమాల్ని నేను వహిస్తున్నాను అంటే వహామ్యహం అనకు అర్థం. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. వాళ్ళకి నిత్యం కావాల్సిన విధానాలు, వాళ్ళు ఎలా నడవాలో ఏం పద్ధతో అవన్నీ కూడా నేనే వహించి వాళ్ళని నేను చూసుకుంటున్నానని ఆ భగవంతుడు చెప్పాక ఇంకా మనకు భయమే ఉందండి. కాబట్టి ఇక్కడ అలాగా ఈ శ్లోకంలో భగవంతుడే చెప్పాడు. తర్వాత శ్లోకం కూడా భగవద్గీతలోదే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే చక్క మంచి స్వభావం కలిగిన వాళ్ళందరూ సాధు స్వరూపులు, కాషాయ బట్టలు ధరించిన వాళ్ళు కాదని చెప్పుకొచ్చాను. అలాంటి సత్పురుషులను రక్షించడం కోసం, దుష్కృతుల్ని వినాశనం అందించడం కోసం, దుర్మార్గుల్ని నేను ధర్మ సంస్థాపనార్థాయ అంటే ధర్మమును స్థాపించడం కోసం అది చెదిరిపోతూ ఉంటుంది అనమాట, ఒక్కోసారి దారి తప్పుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని తిరిగి స్థాపించడం కోసం సంభవామి, నాకు నేనే పుడుతూ ఉంటాను. యుగే యుగే, ప్రతి యుగంలో కూడా తను అవతారం ఎత్తుతానని ఇక్కడ చెప్పాడనమాట. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషణ్ణా శిథిలా చ భీత ఘోరేషు చ వ్యాధిషు వర్తమానా సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి. ఇక్కడ ఆర్త విషణ్ణ శిథిలాచ భీత, వాళ్ళకి భయం అన్నీ చాలా అన్ని రకాలుగా పాడైపోయి ఉండే ఆర్తులు ఆర్తనాదాన్ని వినిపిస్తూ ఉంటారు. అక్కడ ఆర్త విషణ్ణ శిథిలాచ భీత, భీత అంటే భయం కాబట్టి ఆర్తనాదం చేస్తూ ఉంటారు, పిలుస్తూ ఉంటారన్నమాట భగవంతుని. ఘోరేషు చ వ్యాధిషు వర్తమాన అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కలియుగంలో అనుకోండి, పోని అలాగే వర్తమాన కాలంలో అంటే ఈ కలియుగంలో మనం ఇప్పుడు వర్తమానా వ్యాధిషు అంటే వ్యాధులు ఎందు బాధపడుతున్నారు. ఎలాంటివి? ఘోరమైనటువంటి వ్యాధులు. ఘోరేషు చ వ్యాధిషు వర్తమానా అన్నారు. అందుకనే ఇప్పుడు ఏమిటిట? సంకీర్త్య నారాయణ శబ్దమార్థం. నారాయణ యొక్క శబ్దంని ఒకసారి నోటితో పలికితే, సంకీర్త్య అంటే సంకీర్తన చేయడం, పూర్తిగా పాట కింద పాడాలని కాదు, నోటితో పలికితే చాలు. విముక్త దుఃఖ సుఖినో భవంతి అంటే సమస్త దుఃఖాల నుంచి వాళ్ళు విముక్తిని పొంది సుఖాన్ని పొందుతారు అని చెప్తున్నారనమాట. కాబట్టి ఎప్పుడు మనం తలుచుకోవాలో బాగా చెప్పాడు కదా భగవంతుడే ఇందులోనూ. ఇవన్నీ కూడా భగవంతుడు చెప్పిన మాటలే కదా, సరిగ్గా వినండి. ఆర్తా విషణ్ణ శిథిలాశ్చ భీత, శిథిలమైపోయింది మన పరిస్థితి అప్పుడు అనమాట. ఆ భయంతో ఆయన పిలుస్తాం అదనమాట. ఆర్తా విషణ్ణ శిథిలాశ్చ భీత ఘోరేషు చ వ్యాధిషు వర్తమాన సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతి, చక్కగా సుఖాన్ని పొందుతారు. అందుకని మనం ఈ కలియుగంలో స్మరణ మాత్రేన ఆయన అనుగ్రహించి మనకి ముక్తినిస్తాడని చెప్తారు. అందుకనే కాబట్టి ఇప్పటిదాకా అయిందండి. తర్వాత ఈ రెండు శ్లోకాలు బాగా జాగ్రత్తగా వినండి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. నారాయణ నమోస్తుతే, నారాయణ దేవ నీకు నమస్కారం చేస్తున్నాను. ఎందుకు? యదక్షర పదభ్రష్టం, ఒక అక్షరం అవ్వచ్చు, అది ఎక్కడ పలకాలో నేను పలికి ఉండకపోవచ్చు. పదభ్రష్టం లేకపోతే ఒక పదమే భ్రష్టం అయిపోయి ఉండొచ్చు, పలకడంలో వినబడకో లేకపోతే నాకు సరిగ్గా రాకో పదభ్రష్టం కూడా నేను చేసి ఉండొచ్చు. మాత్రాహీనంతు, మాత్ర అంటే ఒక్కొక్క అంటే అర్ధమాత్ర పూర్ణమాత్ర ఇలాగ మధ్య మధ్యలో మాత్ర అనే అక్షరాన్ని కూడా పలుకుతూ ఉంటారంట. అలాంటి మాత్ర అలాంటివి కూడా హీనం చేసి ఉండొచ్చు. యద్భవేత్ అంటే జరిగి ఉండొచ్చు మధ్యలోను. తత్సర్వం క్షమ్యతాదేవ, అవన్నీ కూడా క్షమించునైనా, అవి చిన్న చిన్న పొరపాట్లు నువ్వు క్షమించు నన్ను. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేతు తత్సర్వం క్షమ్యతాం దేవ. అందుకని అలాంటి పొరపాట్లు నా వల్ల ఏమైనా జరిగి ఉంటే నన్ను క్షమించమని నారాయణ నమోస్తుతే. నారాయణ్ణి నేను నమస్కరిస్తున్నాను, నా వల్ల కూడా గమ్ముని ఆ పలకడంలో పొరపాట్లు అవి జరగచ్చు. అలా కూడా మీరు చదువుకున్నాక కూడా ఇది చదువుకోవడంలో ఈ శ్లోకం ఇక్కడ పెట్టడంలో అర్థం. మీరు కూడా గమ్ముని పొరపాటు పలకొచ్చు, అది వినపడకపోవచ్చు, మనకు తెలియకుండానే జరగచ్చు, తెలిసి జరగచ్చు, తడబడి జరగచ్చు. కాబట్టి ఏదైనా ఆ యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేతు తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. నీకు నమస్కరిస్తున్నానయ్యా, కాబట్టి నన్ను క్షమించయ్యా అలాంటి పొరపాట్లు జరిగితే అని కోరుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. ఇంకొకటి కూడా తర్వాత శ్లోకం ఇంకా బాగుంటుంది. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. మనం తెలుసో తెలియకు ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం, కానీ అవన్నీ కూడా ఆ భగవద్గీతలో చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ శ్లోకం ఉండదు, కానీ అసలు అర్థం అది. మనం కర్మఫల త్యాగం, ఫలితాన్ని ఆశించకుండా కర్మాన్ని ఏ కర్మ చేసినా కూడా ఆ భగవంతుడికి త్యాగం చేయమని చెప్తారు. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నారు? కాయేన వాచ, కాయ అంటే శరీరం, వాచ అంటే నోటితో మాట్లాడే మాట, మనస్సే అంటే మనస్సు, ఇంద్రియైర్వా అంటే ఇంద్రియాల చేత, మనకు పంచేంద్రియాలు ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, మామూలు కర్మేంద్రియాలు ఉన్నాయి. ఇవన్నిటి చేత కూడా ఎన్నో బుద్ధ్యాత్మన, బుద్ధి చేత ఆత్మ చేత ఎన్నో తప్పులు చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? ప్రకృతి స్వభావాత్, ఈ ప్రకృతిలో పుట్టి పెరుగుతున్నాం. ఆ ప్రకృతి నుంచి తీసుకునే గుణాల వల్ల ఆ స్వభావం మనకు వచ్చి ఆ స్వభావం చేత కాయేన వాచ మనసే ఇంద్రియై బుద్ధ్యా ఆత్మనా ప్రకృతే స్వభావాత్, ప్రకృతి యొక్క స్వభావం వల్ల కరోమి యద్యత్ చేస్తున్నాము, చేస్తున్నాను, యద్యత్ సకలం అదంతా కూడా పరస్మై ఆ పరమాత్మ అయినటువంటి నారాయణ ఏతి సమర్పయామి. అది మంచో చెడో నాకు తెలియదు, నేను కర్మలను ఆచరిస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను? అది కాయేన వాచ మనసేంద్రియైర్వ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అంతా కూడా అది మంచో చెడో పుణ్యమో పాపమో నేను సకలం కూడా నేను చేసిన అన్నీ కూడా ఆ ప్రకృతి స్వభావంతో నేను ఏదైతే ఆచరిస్తున్నానో కరోమి యద్యత్ సకలం అదంతా కూడా నారాయణ ఏతి సమర్పయామి, ఆ నారాయణుడికే వదిలేస్తున్నాను నేను, అంతా ఆయనే చూసుకుంటా అన్నాడు కదా అని ఒక నమస్కారం చేసుకోవడం అండి. అక్కడితోటి మనకు పూర్తయ్యాయి. రేపు ఒకసారి మొత్తం అన్నీ కలిపి నేను చదవడానికి ప్రయత్నం చేస్తాను. సర్వం శ్రీనారాయణ దేవతార్పణం.